జిల్లా వ్యాప్తంగా జన సైనికులు, ఎన్డీఏ కూటమి నాయకులు ఆధ్వర్యంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కల్యాణ్ పుట్టినరోజు వేడుకలు సేవా కార్యక్రమాలతో అత్యంత ఘనంగా నిర్వహించారు. డిప్యూటీ సీఎం, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా అమలాపురం నల్లా ఇంద్రాణి ట్రస్ట్ ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి పవన్ కళ్యాణ్పై ఉన్న అభిమానాన్ని మెగా అభిమానులు చాటుకున్నారు. పోలీస్ శాఖలో పనిచేసిన తండ్రి కొణిదెల వెంకట్రావును స్మరించుకుంటూ జిల్లాలోని ప్రతి పోలీస్ స్టేషన్ పోలీస్ సిబ్బందికి యూనిఫామ్స్ అందచేయడం ఆనందంగా ఉందని జన సైనికులు అన్నారు. పేదలకు ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఈసీజీ, క్యాన్సర్ చికిత్సలు పరీక్షలు చేసి పేదవారికి మేలు చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని జనసేన నాయకులు బండారు వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. ఈ సేవా కార్యక్రమాలలో ముఖ్య నాయకులు శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, ఎంపీ హరీష్ బాలయోగి, పట్టణంలోని కూటమి నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఆర్టీఎస్ ప్రసాద్ను, జనసేన నాయకులను అభినందించారు.
మా అభిమాన నాయకుడు, మా ప్రీతం నాయకుడు, అలాగే ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు మన అమలాపురం నియోజకవర్గంలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఇంచుమించు సుమారు కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఇంకా వివిధ ప్రాంతీయ భాష ఉన్నటువంటి ఏ రాష్ట్రాలు అయితే ఉన్నాయో ఆ రాష్ట్రాలు కూడా చాలా బలంగా చేస్తున్నారు. అందరూ కూడా సేవా కార్యక్రమాలు అయితే బయటికి తీసుకెళ్తారు. ఏదో ఏదో రకంలాగా సైలెన్సర్లు పీకేసి సంబరాలు చేసుకుని అంత అంగుఆర్పడలు లేకుండా ఈ సంవత్సరం అంతా కూడా సేవా కార్యక్రమాలతోనే ప్రజల దగ్గర అయ్యేలాగా ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుతున్నారు. అందులో భాగంగా ఈ రోజు అమలాపురంలో ఈరోజు టౌన్ వేడ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, అలాగే పట్టణ జనసేన పార్టీ అమలాపురం ఆధ్వర్యంలో ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ పెట్టాం. దాంతో పాటు ఒక నాలుగు రకాల క్యాన్సర్ చికిత్సలు ఉచితంగా ఇస్తున్నాం. దీంట్లో సర్వైకల్ క్యాన్సర్ నిమిత్తం కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, నోటి క్యాన్సర్ కానీ, ప్రోస్టేట్ క్యాన్సర్ కానీ, ఇటువంటి సంబంధించిన కానీ చాలా ఖరీదైన టెస్టులని ఈరోజు ప్రజలకు ఉచితంగా అందిస్తున్నాం. దీనికి సహకరిస్తున్న యునైటెడ్ మెడ్ యునైటెడ్ వారికి అలాగే.
బండారు వెంకటేశ్వరరావుని, నీటి సంఘం అధ్యక్షుడిని. మా ఆరాధ్య దైవం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నల్లా ఇంద్రాణి గారి టెస్ట్ మెగా మెడికల్ క్యాంపు ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా మూడు రోజులుగా పేదవాడికి నిరుద్యోగ ఎవరో కూడా పదివేల రూపాయలు పెట్టుకెళ్ళి టెస్టులు చేస్తే కూడా అవ్వలేని మెగా క్యాంపులు వందలాది మంది వినియోగించుకోవటం ఆరాధ్య దైవమైన పవన్ కళ్యాణ్ గారిని స్మరించుకుంటున్నారు. ప్రతి చేయించుకున్న ప్రతి వాళ్ళు కూడా ఈవేళ ఈ ఇన్ని రకాల టెస్టులు చేయించడం అంటే సామాన్య విషయం కాదు. అటువంటి పరిస్థితుల్లో అందరినీ తీసుకొచ్చి నిన్న మొన్న మండలాల్లో చేసి ఇవాళ టౌన్లో చేయటం చాలా అరుదైన విషయం. ఆయనకే దక్కింది అటువంటి అవకాశం. ఆయన ఆలోచన అంతా కూడా పేదవాడిని ఆదుకోవాలి, ప్రతి ఓడికి మా జన సైనికులు అందరికీ కూడా అదే నేర్పాడు, అభిమానులందరికీ కూడా. ఆయన తండ్రి గారైన పోలీసులోంచి వచ్చిన ఆయనకి ఆయన్ని చనువించుకుంటూ.
డాక్టర్ అమృత, రేడియేషన్ ఆంకాలజిస్ట్ అండి. అంటే క్యాన్సర్ కి సంబంధించిన వైద్య నిపుణురాలు నేను, డాక్టర్ నేను. సో ఇవాళ మన పవన్ కళ్యాణ్ గారి బర్త్ పుట్టినరోజు సందర్భంగా జరుపుతున్న ఐదో క్యాంప్ అండి. ఇది మెడ్ యునైటెడ్ హాస్పిటల్ ద్వారా వాళ్ళు చేస్తున్న క్యాంప్. ఈ క్యాంప్ లో మనం మెయిన్ గా క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చేస్తున్నాం అండి. అంటే క్యాన్సర్ ని ముందుగానే కనిపెట్టగల టెస్ట్లు అన్ని ఇక్కడ జరుగుతున్నాయి. మెయిన్ క్యాన్సర్లు ఏమొచ్చి అంటే గర్భసంచి ముఖద్వారానికి సంబంధించి లేడీస్ క్యాన్సర్ స్క్రీనింగ్ అవుతుందండి. తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్ కి సంబంధించి కూడా మన examinations A I A I tools use చేసి మనం ఏదైనా తేడాలు ఉన్నవి ముందే మనం చూసుకొని డిటెక్ట్ చేస్తున్నాం అండి. తర్వాత ఓరల్ క్యాన్సర్ అంటే నోటి నోట్లో వచ్చే.
నమస్తే అండి. ఈవేళ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజులు, అసలే మామూలుగా పుట్టినరోజు అంటే ఒకళ్ళు జరుపుకుంటారు, పవన్ కళ్యాణ్ పుట్టినరోజు అంటే కుర్రోళ్ళు జరుపుకుంటారు. కానీ మా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత తెలుగుదేశం లేదు, జనసేన లేదు, ఎవరూ లేరు. ఎవరన్నా సరే పవన్ కళ్యాణ్ పుట్టినరోజు జరుపుకోవాల్సిందే. అలాంటి పుట్టినరోజు మహోత్సవానికి మా ఆర్డిఎస్ గారు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. మెడికల్ క్యాంప్ కి రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది.
నమస్తే అండి. ఈ రోజు మేము మెడిటెడ్ హాస్పిటల్ అమలాపురం తరపున మన ఐమైండ్ స్కూల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ చేయడం జరుగుతుందండి. నిన్నటి రోజు కూడా మేము గొల్లవిలో క్యాంప్ చేశాము. ఈ రోజు ఐమైండ్ స్కూల్లో అమలాపురంలో జనసేన పార్టీ అండ్ అలాగే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు తరపున పార్టీ క్యాంప్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్ లో సుమారుగా ఇప్పుడు మూడు వందల మూడు వందల మూడు వందల పైన జనాభాకు మేము క్యాన్సర్ స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఇందులో మేము ఓరల్ స్క్రీనింగ్ కానీ, ఓరల్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ స్క్రీన్ చేయడం జరుగుతుందండి. ఇందులో ఒకవేళ ఏమైనా డిటెక్షన్ అవుతాయి కనుక తర్వాత మేము రిఫర్ చేస్తూ ఉంటామండి. అయితే ఇందులో మేము కేవలం ఏఐ డివైస్ అంటాము, పెద్ద పెద్ద మెషిన్స్ తో కాకుండా జస్ట్ హ్యాండీ మెషిన్స్ తోనే మేము స్క్రీనింగ్ చేస్తా ఉన్నాము. ఇందులో క్యాన్సర్ వచ్చే ఒక ముందుగానే మేము పసిగట్టి వాటిని మేము రిఫర్ చేయడం జరుగుతుందండి. ఇందులో జనరల్ స్క్రీనింగ్ కూడా జరిగింది. ఈసీజీలు కానీ, టూడీ ఎకోలు కానీ, అల్ట్రాసౌండ్ అబ్డామిన్లు కానీ ఇవన్నీ కూడా ఉచితంగా చేయడం జరిగిందండి.